Right, breaking news చూస్తున్నాం. తెలంగాణ సర్కార్ ఇకపై ఈ కేబినెట్ సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించింది. కేబినెట్ ఇక ఫైల్స్ అన్ని డిజిటల్ రూపంలో భద్రపరచడంతో పాటు సుపరిపాలన లక్ష్యంగా కొత్త సంస్కరణలను తీసుకొస్తుంది. ఇక పదిహేను రోజులకోసారి కేబినెట్ సమావేశం నిర్వహించాలన్న డిసిషన్ మేరకు జులై పదిన జరిగే మంత్రివర్గ సమావేశాన్ని డిజిటల్ పద్ధతిలో నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు ఇప్పటికే మంత్రులకు ముందస్తు సమాచారం అందింది. పాలన పరమైన నిర్ణయాలు వేగంగా తీసుకోవడంతో పాటు కేబినెట్ ఎజెండా, నిర్ణయాల ఫైళ్లని ఈ-ఫైలింగ్ చేయడంతో భద్రత ఉంటాయని భావించడంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. ఇక గోప్యతతో పాటు భద్రత, సేఫ్టీగా ఉంటుందన్న లక్ష్యంతో ఈ మార్పు తీసుకొస్తున్నారు. డిజిటల్ భద్రత కోసం మూడు నెలలకు ఒకసారి ఇక స్టేటస్ రిపోర్ట్ మీటింగ్ నిర్వహించనున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా సిక్స్ టీవీ ప్రతినిధి అశోక్ రెడ్డి ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి అశోక్, మరి ఇకపై ఈ కేబినెట్ సమావేశాలు నిర్వహించాలనైతే సర్కార్ నిర్ణయించిన నేపథ్యంలో అప్డేట్స్ ఏంటి?
సో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. జూలై పదిన తెలంగాణ కేబినెట్ సమావేశం కానుంది. సో ఇక్కడ నుంచి telangana cabinet మొత్తం డిజిటల్ రూపంలోనే కేబినెట్ ఫైల్స్ చూసే విధంగా ఏర్పాటు చేస్తా ఉంది. సుపరిపాలన కోసం కొత్త సంస్కరణ దిశగా రేవంత్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక ఇకపై ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కేబినెట్ సమావేశం కానుంది. మంత్ మొదటి వారంలో, మంత్ చివరి వారంలో ఉంటది కేబినెట్ సమావేశం. నిర్ణయాలు వెంటనే అమలయ్యేలా ఈ ఈ ఫైలింగ్ విధానంపై కేబినెట్ ఎజెండా నిర్ణయాలు తీసుకుంది. సో డిజిటల్ భద్రత కోసం ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేసింది. మూడు నెలలకు ఒకసారి స్టేట్మెంట్ రిపోర్టు మీటింగ్ కూడా ఏర్పాటు చేసింది. సో రాబోయే రోజుల్లో ఈ డిజిటల్ ఈ ఫామ్ ద్వారా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వంలో ఆ ఏదైతే సుపరిపాలన ఏదైతే కొత్త సంస్కరణ దిశగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం వివరిస్తుంది. ఇది జూలై పదిన అంటే వచ్చే మంత్ పదో తారీఖున మళ్ళీ ఒకసారి కేబినెట్ సమావేశం ఉంది. ఆ కేబినెట్ సమావేశంలో మొదటిసారిగా ఈ ఈ ఫైలింగ్ విధానాన్ని అమలు చేయబోతున్నారు. దీని ద్వారా ప్రతి ఫైల్ ఎటు పోకుండా సేవ్ చేసుకోవచ్చు అనే విధానం పైన ఉంది. సో చూడాలి మరి ఈ ఈ డిజిటల్ ఫైలింగ్ విధానం ఎలా ఉంటుందో అని మాత్రం ఈ జూలై పది తారీఖు ఏదైతే కేబినెట్ సమావేశంలో మనకు తెలిసే అవకాశం ఉంది.
Okay, thank you Ashok.